పరలోకంలో ఉన్న తండ్రి ఆయన మనసులో ఉన్న మాటలన్నీ కూడా వాక్యంగా 66 పుస్తకాలుగా రాయించి మన చేతుల్లో పెట్టాడు. దేవుడు ఎప్పుడు కూడా చాలా మంచోడు. మనకి ఏం అవసరమో ముందుగా అన్నీ సిద్ధం చేస్తాడు. మనకి ఏం కావాలో తండ్రికి తెలుసు. భూమి మీద ఆయన కోసం మనం బ్రతకడానికి అవసరమైన వాక్యాన్ని ఇస్తూనే ఆయన వాక్యం గురించి, ఆయన మాటల గురించి బైబిల్లో దేవుడు ఉన్నతమైన మాటలు రాయించాడు. దేవుడి వాక్యం మన చేతుల్లో ఉంది. కానీ ఈరోజు మన జీవితాలు దేవుడి వాక్యానికి భిన్నంగా పడుతూ లేస్తూ ముందుకు కొనసాగుతున్నాయి. దీనికి కారణం ఏంటి? దేవుడు ఎలా బ్రతకమన్నాడో అలా మనం బ్రతకలేకపోవడానికి గల కారణం ఏంటి అన్నది కొన్ని నిమిషాలు కొన్ని సంగతులు బైబిల్లో నుండి చెప్పి నేను ముగించేస్తాను. ప్రతిదినము బైబిల్ చదువుతున్నాం, ప్రతిదినము ప్రసంగాలు వింటున్నాం. అయినా మన జీవితం ఎక్కడో దేవుడికి భిన్నంగానే, లోకానికి దగ్గరగానే చాలాసార్లు పడిపోతూ ఉంటుంది. దీనికి కారణం ఏంటి అని ఆలోచిస్తే ఒక మంచి సంగతి బైబిల్ను మీరు బట్టి ఆలోచిస్తే అర్థమవుతుంది. మనం చదువుతున్న వాక్యం కానివ్వండి, మనం వింటున్న వాక్యం కానివ్వండి, ఇదంతా మనలో నిలబడాలి. ఆ నిలబడినప్పుడు పాపం చేయం, ఆ నిలబడినప్పుడు దేవుడికి దూరంగా ఉండం. వాక్యం ఎప్పుడైతే మనలో నిలబడుతుందో దేవుడు అనుకున్న భక్తి జీవితానికి మనం వచ్చేస్తాం. కానీ ఎందుకు మన జీవితాలు పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఉంటాయి అన్నప్పుడు, దేవుడిచ్చిన వాక్యం ఏదైతే ఉందో, నువ్వు చదువుతున్న వింటున్న వాక్యం ఏదైతే ఉందో అది నీ దేహంలో లేదంటే నీ ఆత్మలో నువ్వు భద్రపరచుకోవడానికి దేవుడు ఒక వ్యవస్థను ఏర్పాటు చేశాడు. ఆ వ్యవస్థను సరిగా మనం ఉపయోగించుకోకపోవటం వలన, వాడుకోకపోవటం వలన విన్న ప్రసంగాలు విన్నట్టుగానే మనలో నుండి మాయమైపోతున్నాయి. చదువుతున్న వాక్యం మనలో నిలబడటం లేదు, వింటున్న వాక్యం నిలబడటం లేదు. ఏంటి దీనికి కారణం అని ఆలోచిస్తే ఏం జరుగుతుంది అసలు వాక్యం నిలబడకపోవడానికి? ఎంతకాలం మనం ప్రసంగాలు విన్నా, బాప్తిసం తీసుకుని పదుల సంవత్సరాలు గడిచిపోయిన వాళ్ళు మనలో చాలామంది ఉన్నాం. 20 సంవత్సరాలు అయింది, 30 సంవత్సరాలు అయింది. ఇన్ని సంవత్సరాలుగా మన జీవితం సంఘానికి వస్తూ, వాక్యం వింటూ, బైబిల్ చదువుతూ, ప్రార్థనలు చేస్తూ ఉన్నా ఎందుకు అప్పుడప్పుడు పడిపోతుంది మన జీవితం అని ఆలోచిస్తే దేవుడు చెప్పిన అద్భుతమైన సంగతి ఒకటి ఉందండి బైబిల్లో. ఈ వాక్యం తొలినాళ్ళలో ఎవరి దగ్గరకు వచ్చిందో మీకు తెలియదు కాదు. మొదటి వాక్యం ఎవరికి వచ్చింది చెప్పండి?
ఆజ్ఞలుగా ఇశ్రాయేలు సమాజానికి మోషే గారి ద్వారా దేవుడి వాక్యాన్ని మొదటిచ్చాడు. ఆ వాక్యం ఇచ్చిన వాళ్ళతో దేవుడు పలికిన ఒక మాట ఇప్పుడు మీరు చదవాలి. ఆ వాక్యాన్ని ఇస్తూనే ఇవ్వబడుతున్న దేవుడి శాసనాలు లేదా ఇవ్వబడుతున్న దేవుడి ఆజ్ఞలు, వాక్యాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఒక మాట చెప్తున్నాడు దేవుడు. అంటే తానిచ్చిన తన వాక్యం తన పిల్లల్లో ఎక్కడ ఉండాలని కోరుకున్నాడో ఒకసారి బైబిల్ తీయండి. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయము 9వ వచనం అందరు బైబిల్ తీద్దాం. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయము 9వ వచనం. ఏమంటే అందరు బైబిల్ తీసుకోండి, జాగ్రత్తగా రాసుకోండి, చదువుకోండి. అయితే నీవు జాగ్రత్త పడుము, నీవు కన్నులారా చూచిన వాటిని మరువకయుండునట్లును అవి నీ జీవితకాలం అంతయు నీ హృదయములో నుండి తొలగిపోకుండునట్లును నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము అన్నాడు. చాలా జాగ్రత్తగా వినాలి ఇది, మళ్ళీ చెప్తాను, జాగ్రత్తగా వినండి. దేవుడు వాక్యాన్ని ఇస్తూ, దేవుడు శాసనాలు ఇస్తూ, దేవుడు మాటలను ఇస్తూ, ఆ మాటల విషయంలో ఏం పలుకుతున్నాడు, ఏం చెప్తున్నాడు అంటే, ఇదిగో నేను నీకు వాక్యాన్ని ఇస్తున్నాను కదా, నువ్వు వాటిని శాసనాలుగా చూస్తున్నావు కదా, నీవు కన్నులారా చూచిన వాటిని మరవక ఉండునట్లు అన్నాడు. చూడండి, కళ్ళు చూస్తున్నాయి. ఆ రోజు మోషే గారు చెప్పినవి రాతి పలకల మీద ఏమంటే ఆ రోజు మట్టి పలకల మీద రాశారు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో రాళ్ళు నిలబెట్టి రాతి పలకల మీద దేవుడు రాయించాడు. దేవుడి శాసనాలు చూస్తున్నారు, దేవుడు మాటలు చూస్తున్నారు, దేవుడు అద్భుతాలు చూస్తున్నారు, దేవుడు సూచక్రియలు చూస్తున్నారు. కళ్ళారా కళ్ళారా చూసినవి మరిచిపోతున్నారట. ఎంత బాగా చెప్తున్నాడు దేవుడు అంటే, నీవు కన్నులారా చూచినది, నీవు కన్నులారా చూచిన వాటిని మరవక ఉండునట్లు. కళ్ళతో చూసింది ఎందుకు మర్చిపోతున్నాడు? ఇక్కడ విషయం ఏంటంటే, కళ్ళతో చూసినవి ఏవి మర్చిపోతాడంటే దేవుడివి మాత్రమే మర్చిపోతాడు, సొంత అన్నీ గుర్తుపెట్టుకుంటాడు. మళ్ళీ ఇది చూడండి ఎంత బాగుందో. రోజు కళ్ళతో వాక్యం చూస్తాడు, బయటికి వెళ్ళేసరికి ఆ వచనం ఏంటని అడిగితే జ్ఞాపకం ఉండదు. కళ్ళతో సినిమా చూశాడు ఎప్పుడో చిన్నప్పుడు, దాంట్లో ప్రతి డైలాగు నిద్రలోంచి లేపినా చెప్తాడు. చూసారా? కళ్ళారా చూసిన వాటిని మర్చిపోకుండా ఉండడానికి జాగ్రత్త తీసుకో అంటే కళ్ళ ముందు చూస్తున్నవన్నీ గుర్తుంటున్నాయి, జ్ఞాపకం ఉంటున్నాయి. కానీ కళ్ళతో చదువుతున్న వాక్యం, కళ్ళారా చూస్తున్న వాక్యాలు, వింటున్న వాక్యాలు, గుర్తుండటం లేదా అంటే జ్ఞాపకం ఉండట్లేదట. దేవుడే చెప్తున్నాడు అది. ఎంత బాగా చెప్పాడు చూడండి. నీవు కన్నులారా చూచిన వాటిని మరవకయుండునట్లును అవి నీ జీవితకాలం అంతయు, దేవుడి మాటలట, నీ జీవితకాలం అంతయు నీ హృదయములో నుండి తొలగిపోకుండునట్లు. ఇక్కడ జాగ్రత్తగా వినండి. కళ్ళారా చూసింది తొలగిపోకుండా ఉండాలి అంటే అది ఖచ్చితంగా హృదయంలోనికి దిగాలి. అక్కడ నువ్వు వాక్యాన్ని పెడితే అది ఖచ్చితంగా ఉండిపోద్ది, స్టోర్ అయిపోద్ది అక్కడ. అంటే దేవుడు చెప్పిన వాక్యాన్ని నువ్వు స్టోర్ చేసుకోవడానికి, నువ్వు దాచుకోవడానికి, లేదా అవి నీకు రిపీటెడ్గా మరలా దేవుడు నీకు జ్ఞాపకం చేయడానికి నీ దేహంలోనే ఒక అవయవం అనుకోండి. ఆ హృదయాన్ని దేవుడు నిర్మించాడు. దాన్ని మనసు అంటున్నారు, హృదయం అంటున్నారు, రకరకాల భాషలతో పిలుస్తున్నా దాన్ని దేవుడు వాక్యం దాచుకోవడానికి నీ దేహంలో పెట్టాడు. వాక్యాన్ని అందులో స్టోర్ చేస్తే, వాక్యాన్ని అందులో దాచిపెడితే ఎప్పటికప్పుడు మనిషి లోకంలో పడిపోకుండా, పాపంలో పడిపోకుండా, దేవుడికి దూరం అయిపోకుండా నువ్వు దాయవలసిన చోట వాక్యాన్ని దాస్తే అది అలాగ హృదయంలో ఉండిపోయింది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏం జరిగింది అంటే, దేవుడు మానవ దేహంలో ఈ హృదయాన్ని పెట్టడం వెనకాల ఉన్న ఉద్దేశం వాక్యం ఆ ప్రాంతంలో, లేదంటే ఆ అవయవంలో, ఆ దేహంలో ఉండాలని దేవుడు కోరుకుని హృదయాన్ని నిర్మిస్తే, ఆ హృదయాన్ని దేవుడి వాక్యానికి వాడకుండా ఈరోజు స్వప్రయోజనాల కోసం, సొంత ఆలోచనల కోసం, ఏమంటే సొంత కోరికలను, సొంత ఇష్టాలను, సొంత ఆనందాలను, భూమి మీద కళ్ళ ముందు కనబడుతున్న వాటన్నిటినీ కూడా ఎక్కడైతే వాక్యం దాచబడాలని దేవుడు కోరుకున్నాడో, వాక్యం స్టోర్ అవ్వాలని దేవుడు కోరుకున్నాడో అక్కడ ఇవన్నిటినీ నింపాడు. అందుకే చెవులతో వినటం వదిలేయటం, చెవులతో వినటం వదిలేయటం, హృదయంలోనికి వెళ్ళటం లేదు అది. అందుకే వాక్య ప్రకారం మనిషి జీవించలేకపోతున్నాడు. ప్రాబ్లం ఇదే. దేవుడు ఏమంటే మనం పడిపోతున్నామన్నా, మనం దేవుడికి దూరం అవుతున్నామన్నా ప్రాబ్లం చెప్తాడు. దేవుడు ఎంత మంచోడు అంటే ప్రాబ్లం చెప్తాడు, సొల్యూషను చెప్తాడు. నాన్న నీ హృదయంలో వాక్యం నిలబడకపోవడానికి గల కారణం ఏంటంటే హృదయంలో ఉండాలి అది, అక్కడ నువ్వు దానికి చోటు ఇవ్వటం లేదు, దాని నిండా వేరేవి నింపావు. వాక్యము విలువైనది, మీకు తెలియదు కాదు కదండి. వాక్యం విలువైనది, వాక్యం విలువైనది. వింటున్నప్పుడు వింటున్న సంగతులన్నీ హృదయంలో ఉండాలి, లేదా అందులోంచి ఎత్తుకుని పోతాడు సాతాను కూడా చెప్తాడు. మీకు తెలియదు కదా. మత్తయి సువార్త 13వ అధ్యాయంలో మీరు చదువుకుంటారు 9వ వచనంలో. వాక్యం మీరు విన్న తర్వాత వాక్యం మీలో ఉండకుండా మీలో విత్తబడిన వాక్యాన్ని దుష్టుడు వచ్చి ఏం చేస్తాడట? ఎత్తుకొని పోతాడట. నేను ఇక్కడ బాగానండి ఒకటి ఆలోచించానండి. ఇప్పుడు మీరు ఆలోచించండి వచ్చును, ఎవరైనా స్పీడ్గా తీస్తే ఒకసారి చదవండి. మత్తయి సువార్త 13:9, చెవులు గలవాడు వినుగాక అని చెప్పాను. 19 అండి, క్షమించండి, 19. విత్తువాలను గురించిన ఉపమాన భావం వినుడి.
ఇప్పుడు చూడండి జాగ్రత్తగా. ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. ఎక్కడి నుంచి ఎత్తుకెళ్ళిపోతున్నాడట? హృదయములో పడిన దాన్ని మరలా మరొకడు వచ్చి ఎత్తుకుని వెళ్ళిపోతున్నాడట. ఎవడో మాట అడుగుతానండి ఇక్కడ నేను. మన ఇంట్లో సామాన్లు ఏమన్నా ఎత్తుకొని పోతారు అన్న భయం మనకు ఉంటుందా ఉండదా? ఉంటుంది. డబ్బు విషయంలో భయం ఉంటుందా? డబ్బులు ఎక్కడ పడితే అక్కడ పెడతారా? పెట్టరు. పుస్తకాలు పెట్టిన సెల్ఫ్లో డబ్బులు పెడతారా? పెట్టరు. పుస్తకాలు పెడుతున్న సెల్ఫ్ల్లో బంగారపు వస్తువులు పెడతారా? పెట్టరు. కానీ పుస్తకాలు పెడుతున్న సెల్ఫ్ల్లోనే బైబిల్ పెడతారు కదా. పొది పోనివ్వండి, ఇంకో బైబిల్ కొనుక్కుంటాం అంతే కదండి. పోనీ ఏమండి, మీరు ఇంకా లోతుగా ఆలోచిస్తే ఎత్తుకొని పోతారు అన్న ప్రమాదం ఉన్న ప్రతి దానిని కూడా మనం స్టోర్ చేస్తాం, భద్రంగా దాస్తాం. ఎక్కడ పెడతారు చెప్పండి? ఎత్తుకొని పోతారేమో ఎవరైనా అనుకున్న ప్రతి దాన్ని కూడా ఏం చేస్తాం చెప్పండి? మనం డబ్బులను కానీ బంగారాన్ని కానీ ఎక్కడ పెడతారు చెప్పండి? ఏమండి, ఇంత పొడుగు ఇనప బీరువా, ఆ ఇనప బీరువాకి 2 డోర్లు, దానికి బయట ఒక తాళం. ఆ 2 డోర్లు ఓపెన్ చేయగానే లోపల ఒక చిన్న లాకరట, మళ్ళా అది ఓపెన్ దానికో తాళం ఉంటుంది సెపరేట్. ఈ తాళం వేరు, ఆ తాళం వేరు. ఆ తాళం తీయగానే మళ్ళీ సైడ్ డోర్ అట, దానికో తాళం. ఆ తాళం తీస్తే లోపల ఉంటుంది, చెయ్యడితే కానీ కనపడవు. ఏంటవి? బంగారపు వస్తువులు, డబ్బులు. ఏమన్నా అంత లోపల 3 తాళాలు వేసి అంత లోపల ఎందుకు కట్టారు చెప్పండి? ఎత్తు తాళం వేసావు కదా. ఇక్కడ మీరు బాగా ఆలోచిస్తే హృదయములో విత్తబడిన వాక్యమును ఎవరో ఎత్తుకుని పోతున్నారట. ఆడెత్తుకుని పోతున్నాడంటే మన తాళం వేయలేదా? బాగా ఆలోచించాలి ఇక్కడ. హృదయానికి తాళం వేయలేదా? వేస్తే ఎందుకు ఎత్తుకుపోతాడండి? వేయలేదు కదా, ఓపెన్ చేసి వదిలేశారు. ఇల్లు తాళం వేయకుండా ఓ రోజు అటు వెళ్ళరండి, రెండో రోజు మూడో రోజు వచ్చేసరికి ఇంట్లో ఒక్క సామాను ఉంటుందా? ఉండదు. అందుకే ఊరికి వెళ్తున్నప్పుడు ఇంటికి ఏం వేస్తారు? తాళం వేస్తారు. హృదయానికి లాకేయలేదా? వాక్యం వాడు ఎత్తుకొని పోతున్నాడంటే ఎత్తుకొని పోయే అవకాశం ఎవరిచ్చారు? ఏమండి, మీరు మీకు తెలియదు కాదు, మీరు ఇంట్లో ఏమైనా వస్తువులు పోగొట్టుకున్న తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, ఏమంటే మా ఇంట్లో వస్తువులు ఎత్తుకుపోయారంటే పోలీస్ ఆయన మొట్టమొదటి ఏమడుగుతారు చెప్పండి? తాళం వేశారా? లేదండి, ఎవరు ఎత్తుకుపోవారని వదిలేసి వెళ్ళిపోయానండి, అలాగ ఉంటాయి కదండి ధైర్యం అండి, మా కాలనీ వాళ్ళు అందరూ మంచోళ్ళండి అను పోలీస్ అయిన దగ్గర ముందు లాటించుకుని నిన్ను కొడతాడు. తాళం వేయకుండా వెళ్ళి మా దగ్గరికి ఎందుకు వచ్చావురా, పో, నీ సావు నువ్వు సావు అంటాడు. అంతే కదా. ఇప్పుడు వాక్యం దాచుకునే చోటు హృదయం అయితే, జాగ్రత్తగా వినండి, దేవుడు ఏం చెప్పాడండి అసలు లోతుగా ఆలోచిస్తే. వాక్యం దాచుకునే చోటు హృదయం అయితే అందులో ఆ వాక్యాన్ని పెట్టి నువ్వు కల్లారా చూసిన ఆ వాక్యాలను హృదయంలో దాచుకుని వాటి విషయంలో నువ్వు జాగ్రత్త పడు అన్నాడు. ఇందాక ద్వితీయోపదేశకాండం మీరు చదువుకున్నారు కదా 4:9, ఒకసారి చదువుతారు అక్కడికి రండి మళ్ళా. ద్వితీయోపదేశకాండం 4:9లో అయితే నీవు జాగ్రత్త పడుము, జాగ్రత్త పడుము. దేనికోసం? బంగారం కోసం జాగ్రత్త పడు, వెండి కోసం జాగ్రత్త పడు, నీ ఇల్లు కోసం జాగ్రత్త పడు, నీ బండి కోసం జాగ్రత్త పడు, లేదంటే నీ సైకిల్ కోసం జాగ్రత్త పడు. ఇటన్నిటికి తాళాలే కదండి. తాళం వేయకుండా బండి బయట పెడతారా? తాళం వేయకుండా సైకిల్ వదులుతారా? తాళం వేయకుండా కారు వదులుతారా? తాళం వేయకుండా ఇల్లు వదులుతారా? అన్నిటికీ తాళాలే. జాగ్రత్తలు, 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 జాగ్రత్తలు. మరి ఏమండి, నేను నిజంగా అడుగుతున్నాను, మనం పుట్టిన ఏమంటే మనం ఈ దేవుడిలో పుట్టినప్పటి నుండి బాప్తిసం అనే కార్యక్రమం ద్వారా ఇప్పటి వరకు దేవుడు ఎన్ని ప్రసంగాలండి మనకు వినిపించాడు, ఎన్ని సంవత్సరాల నుంచి అండి మనం బైబిల్ చదువుతున్నాం. మరి అది అంతా ఉండాలి కదా లోపల. ఏమవుతుంది ప్రాబ్లం ఏంటని లోతుగా ఆలోచిస్తే, నాయన నేను ఏ విలువైన వస్తువులను, ఈ విలువైన వాక్యాన్ని పెట్టడానికి నీ హృదయాన్ని నేను చేశానో ఆ హృదయాన్ని కొంచెం జాగ్రత్తగా కాపాడుకోనాయన, అందులో వేరేవి వెళ్ళనివ్వకు. వాక్యం వెళ్ళిన తర్వాత చెడు మాటలు వెళ్ళాయి అనుకోండి, వాక్యం వెళ్ళిన తర్వాత చెడు ఉద్దేశాలు వెళ్ళాయి అనుకోండి, వాక్యం వెళ్ళిన తర్వాత లోక సంబంధమైన ఆశలు వెళ్ళాయి అనుకోండి, వాక్యం బయటకు వచ్చేస్తుంది, అవి లోపల ఉండిపోతాయి. అంటే నువ్వు తాళం వేయలేదు, లోపలికి బయటికి ఓపెన్ చేసి వదిలేసావు హృదయాన్ని. 9వ వచనం చదవండి ఇప్పుడు అది. అయితే నీవు జాగ్రత్త పడుము, నీవు కన్నులారా చూచిన వాటిని మరవకయుండునట్లును అవి నీ జీవితకాలం అంతయు నీ హృదయములో నుండి తొలగిపోకుండునట్లు. ఇదండి నీ మనస్సును బహు జాగ్రత్త. ఎంత పెద్ద పదం రాసేట్టు చూసారు అక్కడ. నీ మనస్సు లేదా నీ హృదయాన్ని బహు జాగ్రత్త, బహు జాగ్రత్త, బహు జాగ్రత్త. పడ్డ వాక్యాన్ని లోపల పెట్టి తాళాలు వేసేయి. ఏ ప్రసంగం వింటున్నావు అది లోపల పెట్టి తాళం వేసేయి, బయటకు పోకుండా. సరేండి, ఆడు వచ్చేస్తాడు, చెడు మాటలు విత్తుతాడు, లోపల ఉన్న మంచి వాక్యాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. తాళం వేసేయి, తాళం వేసేయి, హృదయానికి తాళం వేసే. వాక్యం విన్న తర్వాత నేను ఏమి వినండి, మనుషుల మాటలు ఏమి వినండి, లోకంలో ఉన్న ఇవేమి వినండి. ఏమండి, ఈరోజు నేను నిజంగా చెప్తున్నానంటే హార్ట్ఫుల్గా మీరు దేవుడి సన్నిధిలో ఉన్నారు కాబట్టి ఒప్పుకుంటే మీరు మంచివాళ్ళు అవుతారు. చాలామంది జీవితాలు మేము చూస్తున్నప్పుడు ఎలా జరుగుతుంది అంటేనండి, సన్నిధికి వస్తారు, వాక్యం వింటారు. ఇక్కడ వాక్యం విన్న తర్వాత బయటికి వెళ్తారు. బయటికి వెళ్ళిన తర్వాత లోకంలో ఉన్న ఏమంటే సహవాసాలు కానివ్వండి, లోకంలో కనబడుతున్న పాపం కానివ్వండి, లోకంలో కనబడుతున్న ఏమంటే మాధ్యమాల ద్వారా వినపడుతున్న మాటలు కానివ్వండి, సోషల్ మీడియాలో ఫేస్బుక్ కానీ యూట్యూబ్ కానీ అవన్నీ చూస్తూ ఉంటారు, టీవీ చూస్తూ ఉంటారు, వార్తలు చూస్తూ ఉంటారు. ఇక్కడేమో రోజుకు ఒక గంట, అది అతి కష్టం మీద వారానికి ఒక రోజు ఆదివారం ఒక గంట సేపు అతి కష్టం మీద ఎక్కించాం చిన్న విషయాన్ని. బయటికి వెళ్ళిన తర్వాత ఇన్ని విషయాలు చూస్తే ఏమండి, ఎక్కించిన చిన్న విషయం ఆ హృదయంలో ఏముంటుంది చెప్పండి. ఏమంటే పిల్లల్ని వారానికి ఒకసారి ఆదివారం రోజు గంట సేపు స్కూల్కి పంపిస్తే వాడు 10th class pass అయిపోతాడా?
పాస్ అవ్వడాన్ని ఎందుకు పంపిస్తున్నారు? రోజు ఎందుకు పంపిస్తున్నారు? ట్యూషన్ కూడా ఎందుకు పంపిస్తున్నారు? ఆడి హృదయంలో చదువు ఉండదండి బాబు బయట తిరిగితే. మరి దేవుడి చదువు, దేవుడి వాక్యము ఎవరు ఆలోచించారండి? హృదయాలకి తాళాలు వేయటం మానేశారు, హృదయాన్ని ఓపెన్ చేసి వదిలేశారు. ఏమండి, వింటున్నారు, చదువుతున్నారు, వాడు వచ్చి నెమ్మదిగా లోపల ఉన్న వాటిని ఏం చేస్తున్నాడట? ఎత్తుకొని వెళ్ళిపోతున్నాడు. చివరిగా మాట చూడండి, కొలసీలకు రాసిన పత్రిక, కొలసి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం చూడండి. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం అండి. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో, మళ్ళా ఆలోచించండి, మీ హృదయములలో దేవుని గూర్చిన గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. మీ హృదయంలో ఆత్మ సంబంధమైన పాటలు, ఆత్మ సంబంధమైన వాక్యాలు, వీటిని నివసింపనీయండి, వీటికి చోటు ఇవ్వండి మీ హృదయంలో. దేనికి ఇచ్చారు? మీకు తెలియదు కదా సినిమా పాటలు అండి, నిజంగా ఆ పాటలు ఎలా ఉంటాయో తెలియదు, మీకు తెలియదు కదా. నా హృదయం నిండా నువ్వే అంటాడు. అసలు ఆ హృదయం ఇచ్చింది ఆవిడ నింపుకోవడానికా, వాక్యం నింపుకోవడానికా? వాక్యం నింపుకోవడానికి. ఇంక మీకు తెలియదు కాదు, నా గోల్ ఇదండి, నా గోల్ ఇదండి, నా హృదయం అంతా దాంతో నిండిపోయిందండి, నేను ఒక ఐఏఎస్ అవ్వాలండి, ఒక ఐపీఎస్ అవ్వాలండి, లేదంటే ఇంకేవేవో గోల్స్ పెట్టుకుంటారు కదండి, వాడి హృదయం నిండా అదే నిండిపోయింది. ఇంకా అందులోకి వాక్యం ఎక్కడ వెళ్తుందో చెప్పండి. ఏమంటే రకరకాలు ఏమంటే భార్య నింపుకున్నారు, భర్త నింపుకున్నారు, పిల్లలు నింపుకున్నారు, ఉద్యోగాలు నింపుకున్నారు, వ్యాపారాలు నింపుకున్నారు. ఏమంటే లోకంలో ఏవేవో ఏవేవో హృదయం నిండా నింపేసిన తర్వాత ఏమంటే మీకు తెలియదు కాదు, పెట్రోల్ వేయించుకోవాలనుకున్నప్పుడు బండిలో ట్యాంక్ ఎలాగ ఉండాలి? ఖాళీగా ఉండాలా, ఫుల్గా ఉండాలా? ఖాళీ అయిపోతే పెట్రోల్ వేస్తే లోపలికి వెళ్తుంది. ఫుల్ ట్యాంక్ అయిపోయిన తర్వాత అందులో మళ్ళీ పెట్రోల్ వేస్తున్నారు వెళ్తుందా? అంటే ఈరోజు మనుషుల హృదయాలన్నీ ఫుల్ ట్యాంక్ అయిపోయినాయి. దేంతో? లోకంతో, లోక సంబంధమైన ఆశలతో. పైన ఏమండి బోధకుడు చాలా ట్రై చేస్తున్నాడు కోరడానికి, ఎక్కడ వెళ్తుంది? ఆల్రెడీ ఫుల్ ట్యాంక్ తన్నేస్తుంది బయటికి, వచ్చేస్తుంది బయటికి. నువ్వు ఎంతైనా నింపయ్యా, పైన ఏదో అలాగే ఎడ్జ్లో కొంచెం ఖాళీ ఉంది, అక్కడ ఏమైనా పడితే ఎక్కించుకుంటాం, అది కూడా బయటికి వెళ్ళిన తర్వాత ఉంటుందన్న గ్యారంటీ లేదు. ఇంకెప్పుడు జీవితాలు బాగుపడతాయి, ఇంకెప్పుడు జీవితాలు ఎదుగుతాయి, ఇంకెప్పుడు జీవితాలు దేవుడు కోరుకున్న భక్తిలోకి వెళ్ళిపోతాయి, ఇంకెప్పుడు ఏమంటే దేవుడు మదిలో మనకి స్థానాలు దక్కుతాయి. మీరు ఆలోచించండి నెమ్మదిగా, ఆలోచించుకోండి నెమ్మదిగా. హృదయాలలో ఏది నివసించాలని దేవుడు కోరుకుని ఆ హృదయాన్ని నింపాడో ఆ హృదయం నిండా ఈరోజు లేనిపోనివన్నీ, దేవుడికి పనికిరానివన్నీ, జీవితాన్ని ఏమండి పరలోకానికి చేర్చనివి కానీ భూమి మీద ఏ ఉపయోగం లేనివన్నీ కూడా హృదయం నిండా బాగుగా నింపాడండి మనిషి. అందుకే వాక్యాలు ఎక్కువ, ప్రసంగాలు ఎక్కువ. ఒకవేళ ఎక్కినాది ఎంతకాలం ఉంటుందన్న తెలీదు, ఎన్ని రోజులు లోపల నిలబడుతుందన్న తెలీదు. అందుకే చేసిన ప్రసంగమే మళ్ళీ చేసి, చేసిన ప్రసంగమే మళ్ళీ చేసి, మళ్ళా మళ్ళా మళ్ళా, ఎందుకంటే ఉండటం లేదు లోపల. కారణం ఒకటేనండి, అపవాదొచ్చి మనలో విత్తబడిన వాక్యాన్ని ఎత్తుకుపోవడానికి వీలుగా హృదయాన్ని మనం ఖాళీగా పెట్టాం, భద్రం చేసుకోలేదు. బహుజాగ్రత్త పడు అన్నాడు వాక్యం ఇచ్చిన తరుణాలలోనే ఆ ఇశ్రాయేలు సమాజానికి చెప్పాడు, నీ హృదయం ఉంది, ఆ లోపల ఇది స్టోర్ అవుతుంది నాయన, వాడు వచ్చి ఎత్తుకొని పోతాడు, తాళం వేసుకోండి, భద్రపరచుకోండి. విలువైంది వాక్యం, వెండి బంగారముల కంటే ముత్యముల కంటే విలువైనది, కోర తగినది, జాగ్రత్త వాక్యం అన్నాడు. ఎవరండి భద్రపరుచుకున్నారు?